ちょっ,っ,っとでかくないと、いけんじゃん、そん

ఈరోజు ఒంగోలులో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ ఇరవై మూడో రోజుకు చేరుకుంది ఈ నిర్వహణకి ముఖ్య అతిథులుగా బీజేపీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీ అయినటువంటి యోగ యాదవ్ గారు ఇచ్చేశారు వారు ఈ నిర్వహణ ఏర్పాట్లు చూసి చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారు ఇటువంటి సేవా కార్యక్రమాలు రెగ్యులర్గా ఒంగోలులో అన్ని పార్టీల వారు రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేయాలని తను అభిలాష ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు యోగ యాదవ్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు బీజేపీ పార్టీ తరఫున ఈరోజు వచ్చి యోగ యాదవ్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు నన్ను నా ఆహ్వానాన్ని మందించి వచ్చినటువంటి యోగ యాదవ్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ రోజున ఒంగోలు నగరంలో మరి జన జనసేన పార్టీ తరఫున గత ఇరవై మూడు రోజుల నుంచి జడ బాల గారి ఆధ్వర్యంలో మరి డొక్కా చేతమ్మ గారి జ్ఞాపకార్థం ఇక్కడ అన్నదానం చేయటం అనేది చాలా గొప్ప విషయం ఎందువల్లంటే రాజకీయాల అతీతంగా ఇలాంటి కార్యక్రమాల్లో అన్ని పార్టీలు పాల్గొనవలసిన అవసరం ఉంది మరి మీకు అందరి మనందరూ తెలిసిన విషయమే దానాలో అన్నిటికీ కూడా అన్నదానమే చాలా గొప్పదని మన చరిత్ర చెబుతుంది అదేవిధంగా ఆ రోజుల్లో డొక్కా చేతమ్మ గారు కనీసం రవాణా సౌకర్యం లేని రోజుల్లో కూడా ఎవరి ఇంటికి వచ్చినా కానీ వాళ్ళకి కాదనకుండా భోజనం పెట్టి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మన్ననలు పొంది అదేవిధంగా ఒకవేళ అయిపోయినా కానీ ఆమె చరిత్ర చేయను అయిపోయినా కానీ మళ్ళీ వండుతాను మీరు వండండి అని చెప్పి వండి పెట్టేటువంటి గొప్ప మరి అన్న ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ లాంటి డొక్కా సీతమ్మ గారు ఆమె ఆమెను ఇన్ని రోజుల నుంచి కూడా ఏ యొక్క ప్రభుత్వాలు కూడా విలువలు చేసారు అలా ఒక్క పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత డొక్కా సీతమ్మ గారి యొక్క చరిత్రని ముందుకు తీసుకొచ్చాడు అదేవిధంగా ఈ రోజున ఈ భారతదేశంలో అలాంటి పుణ్యాత్మరాలు ఉండబట్టే భారతదేశం ఈ విధంగా కూడా విరదులుతుంది ప్రధానంగా ఏంటంటే ఈ రోజున ప్రజలకి ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్స్కి ఆమె దాదాపు నూట డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసిందంటే మరి ఈరోజు ఈ జనాలకి ఈ ప్రజలకి ఆ డొక్కా సీతమ్మ గారి అంటే ఆమె గొప్పతనానికి తెలియవలసిన అవసరం ఉంది ముఖ్యంగా యువతకి విద్యార్థులకి ఈ యొక్క డొక్కా సీతమ్మ గారి యొక్క చరిత్ర చదవలసిన అవసరం ఎంతైనా ఉంది అంతేకాకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా పాఠ్యాంశాల్లో కూడా డొక్కా సీతమ్మ గారి చరిత్రని పొందుపరచాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా మేము అందరం కూడా అడుగుతున్నాము ఆ విధంగా చేయాలని చెప్పి ఏదైనా కానీ పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారిని ఈ రోజున స్మరించుకుంటూ ఈ కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయం అదేవిధంగా జడ బాల నాయకత్వంలో ఇంకా అనేక కార్యక్రమాలు చేతమ్మ గారి అన్నదాని కార్యక్రమాలను విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా విస్తరిస్తారనే నమ్మకం విశ్వాసం నాకు ఉంది అదే ఆ దిశగా మేమందరం కూడా సహకరిస్తాము అదేవిధంగా అన్ని పార్టీల కూడా ఈ యొక్క మరి అన్నా క్యాంటీన్ ఆరా ఎన్టీఆర్ జ్ఞాపకార్థం పెట్టినటువంటి అన్న క్యాంటీన్లు కూడా ఈ రోజున ఆకలితో ఉన్నటువంటి ప్రజలకి మరి ఆకలి తీసేటువంటి క్యాంటీన్లు అలాంటి క్యాంటీన్లని మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్మోహన్ రెడ్డి నిర్దాక్షిణ్యంగా ఆ మరి తీసేయడం అనేది చాలా దుర్మార్గమైన పడింది అలా ఓటు అన్నం తీశాడు కాబట్టి ఈ రోజున ఆయన పరిస్థితి ఆ విధంగా వచ్చింది కనుక ప్రతి ఒక్కరు కూడా అన్నదానానికి ముందుండి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా వేసినటువంటి జడ బాలగేంద్ర గారికి మరొకసారి కొత్త తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం